గత ప్రభుత్వం హిజ్రాల అభ్యున్నతి కోసం పట్టించుకోవడం లేదని సీఎం రేవంత్ ప్రభుత్వం హిజ్రాల అభివృద్ధి కోసం పట్టించుకోవాలని భద్రాది కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన దండు సారిక తెలిపారు ఇల్లందులో హిజ్రాలతో కలిసి నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ఆకాంక్షిస్తూ తాను తొలిసారిగా మేడారంలో పూజలు నిర్వహించానని తెలిపారు పలు రాష్ట్రాలలో హిజ్రాలకు పెన్షన్ వంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటే మన రాష్ట్రంలో కనీసం రేషన్ కార్డు గుర్తింపు రేషన్ కార్డు గుర్తింపు కూడా పోయిందని ఇబ్బందులు పడుతున్నామని అన్నారు కొంతమంది చేస్తూ గౌరవంగా జీవనం సాగిస్తూ వారికి ప్రభుత్వం తోడ్పాటు అందించాలని అన్నారు తమకు ఓటు ఉన్న కేవలం రాజకీయాల్లో ఓటు ప్రాధాన్యతగానే గుర్తిస్తున్నారని ఎంతో మంది సొంత ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారని హిచరాలకు ఇంటి సౌకర్యం పెన్షన్ జీవన ఉపాధి సౌకర్యాలు కల్పించాలని పలువురు కోరారు ఆ కాడికి వాళ్ళ బాతో వస్తావు బొట్టుబెట్టు ఏది పెట్టా వాళ్ళకు కోరికలు అయిన తర్వాత వాళ్ళు ఏదైనా కానుకలిస్తే ఆ కానుకలతో మేము బతుకుతాం అంతే తప్ప మాకు వాళ్ళకు తేడా చాలా ఉంటుంది మేము ఇళ్ళల్లోనే ఉంటాం సొంత ఇంట్లో ఉంటాం ఫ్యామిలీతో ఉంటాం కలిసి ఉంటాం కానీ ట్రాన్ జెండర్లు ఉన్న వాళ్ళు ఫ్యామిలీతో అస్సలే ఉండరు దూరంగా ఉండి ఒక గురువు అనే గురువుని ఎంచుకొని ఆ గురు గురువు అడుగు జాడలో బతుకుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు అలాంటి వాళ్ళ గురించి మన తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాం కొన్ని రాష్ట్రాల్లో ట్రాన్జెండర్లకు ఇచ్చిన విలువ మర్యాద మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు ఇవ్వట్లేదు గత ప్రభుత్వం కాడ కూడా మేము పోయినాం కొట్లాడినాం ఒక వంద సార్లు పోవచ్చు కేసీఆర్ గారికి ఒక్కరోజు కూడా మాకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు కలవలేదు కనీసం మనం పట్టించుకోలేదు ఇప్పుడు ఈ రోజులు ఎలా అంటే మాకు కూడా ఓటింగ్ ఉంది మేము కూడా ఓటేస్తేనే గెలుస్తారు ఒక ఓటు ముఖ్యం ఒక మనిషి గెలవాలంటే ఒక్క ఓటుతో గెలుచుకుంటున్నా అప్పుడు చెప్తాను ఒక్కసారి కానీ మాకు జీవన ఉపాధి అనేది ఇంత వర్షకు అనేది ఏమీ లేదు మేము విద్యార్థులు చేసుకుంటే బతికే వాళ్ళము కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ట్రాన్జెండర్లకు అనేది మంచి గుర్తింపు తీసుకురావాలి రేవంత్ రెడ్డి సారు అలాగే మా కుండరా పిల్లలు అట్లాగే మా జీవనోపాధికి ఏదో ఒకటి గవర్నమెంట్ చూపిస్తారని సీఎం రేవంత్ రెడ్డి గారు చూపిస్తారని అట్లాగే మా కొన్ని తదుపాయలు కల్పిస్తారని చెప్పండి అందరికీ నమస్కారం అంటే నాకు ఏదో పోలీస్ సహకారం కూడా మాకుండి కొత్తగూడెం డిస్టిక్ వాళ్ళని రానియకుండా ఏ ఉన్న ఊళ్ళని మన ఇల్లెందు మండలం ఎంత వరకు ఉందో అంతవరకు వీలైన అడుక్కొని ఎలాంటి ఇబ్బందులు సీఎం గారిని అవకాశం ఇవ్వట్లేదు గతంలో సీఎం గారుకి గెలవాలని చెప్పేసి మేడారంకి వచ్చి ఫస్ట్ నేను నేనే కట్టాను మేడారం నేను ఇక్కడ ఇల్లు ఎందులో నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే నేర్పిస్తున్నా మాకంటూ ఏమీ ఒక ఇల్లులనగా రేషన్ కార్డులు అనంగా మా గుర్తింపు కార్డులు అనంగా ఏమీ లేవు మళ్ళీ మా ఇతర పక్క రాష్ట్రంలో కూడా ట్రాన్స్ జెండర్లకు పింఛన్లు ఒక అన్నట్టుగా చేస్తున్నారు గవర్నమెంట్ అక్కడ వాళ్ళు మాకంటూ ఇక్కడ మాత్రం ఏమీ లేదు మాకంటూ ఒక జీవన ఆధారం అనేది ఒక గురువు అనే గురువుని ఎంచుకొని ఆ గురు గురువు అడుగు జాడలో బతుకుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు అలాంటి వాళ్ళ గురించి మన తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాం కొన్ని రాష్ట్రాల్లో ట్రాన్జెండర్లకు ఇచ్చిన విలువ మర్యాద మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు ఇవ్వట్లేదు గత ప్రభుత్వం కాడ కూడా మేము పోయినాం కొట్లాడినాం ఒక వంద సార్లు పోవచ్చు కేసీఆర్ గారికి రోజు కూడా మాకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు కలవలేదు కనీసం మనం పట్టించుకోలేదు ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అంటే మాకు కూడా ఓటింగ్ ఉంది మేము కూడా ఓటేస్తేనే గెలుస్తారు ఒక ఓటు ముఖ్యం ఒక మనిషి గెలవాలంటే ఒక్క ఓటుతో గెలుస్తుంది అలాంటిది మాకు కూడా ఓటు హక్కులు ఇచ్చే అన్నీ అను అనుకున్నట్టు ఇచ్చేయి కనీసం మాకు బతుకు తెరువు లేకుంటే చేస్తూ ఉన్నారు ఈరోజు బెకింగ్ చేయదు బెకింగ్ చేసి ఇచ్చిన వాళ్ళని కూడా కేసు పెట్టామని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళు తినే తిండేలా వాళ్ళకి రేషన్ కార్డు లేదు బియ్యం ఉండదు ఏముండదు ఎక్కడ పోయినా కానీ కేసులు అంటా ఉంటారు మరి వాళ్ళకి కూడా బతుకు తెరువు చూపించాలి కదా గవర్నమెంట్ దాని గురించి కోరుకుంటున్నాను నమస్తే నేను మీ సారయ అల సారిక అంటున్నాను ఎన్నో సంవత్సరాల నుంచి ఉపాధి కోసం షాపులు ఏమిటి తిరుగుకుంటూ ఇల్లు ఏమంట రూపాయి పది రూపాయలు రెండు రూపాయలు ఐదు రూపాయల నుంచి కూడా అడుక్కుంటూ ఇల్లెందులో ఉపాధి సాగిస్తూ బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు గతంలో మనకి ఉసినమ్మని తెలుసు ఇల్లెందు మొత్తంలో తను బేకింగ్ చేసుకుని అనేది తను చనిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చేసి నా దగ్గర ఉంటూ వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుంటూ ఒక పది రూపాయలు వంద రూపాయలు ఐదు వందలు దాతలు ఎవరు ఎంత ఇచ్చినా కానీ ఎలాంటి గొడవలు లేకుండా చికాక లేకుండా గలీజీగా దౌర్జాన్యంగా అడగకుంటూ వాళ్ళు ఇప్పటివరకైతే కొనసాగించుకుంటూ వస్తున్నారు పేరు కాపాడుతున్నారు దయచేసి ముందుగా రేవంత్ రెడ్డి గారికి సీఎం గారికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా మీరు ట్రాన్జెండర్ల గురించి ఆలోచించి గొప్పగా ఆలోచించి మీకు మీరు మాలాంటి వాళ్ళకి టెన్త్ ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారు టెన్త్ లేని వాళ్ళు కొన్ని